దయగలిగిన మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కీర్తనల గ్రంథం యాభై ఒకటవ కీర్తనలో నుంచి మీరు కొన్ని విషయాలు మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రభువా, దావీదు తన పాపాన్ని ఆయన వెంటనే ఒప్పుకోలేదు, కానీ నాతాననే ప్రవక్తను తన దగ్గరికి పంపించి ఆ పాపాన్ని బయలుపరిచేటంత వరకు కూడా అతడు తనంతట తానుగా మీ సన్నిధికి వచ్చి తన పాపాన్ని ఒప్పుకోలేదు, తన పాపమును గురించి తాను పశ్చాత్తాపడలేదు. ప్రభువా, అనేక సందర్భాలలో మేము పాపము చేసినప్పుడు మా మనస్సాక్షి ద్వారా నువ్వు మాట్లాడుతూ ఉంటావు. కొన్నిసార్లు నీ వాక్యము ద్వారా కూడా మీరు మాతో మాట్లాడుతూ ఉంటావు. ఆ పాపం ఏంటో మాకు తెలుసు, కానీ దాన్ని మేము ఒప్పుకొనకుండా మీ ఎదుట పశ్చాత్తాపడి దాన్ని మేము విడిచిపెట్టకుండా అలానే దాచుకునే వారుగా ఉంటా ఉంటున్నాం. అనేక సార్లు మీ వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరించినా కూడా దాన్ని పట్టి పట్టనట్లుగా అలానే ఉండిపోయే వారుగా కూడా ఉంటా ఉంటున్నాం. దయతో మమ్మల్ని క్షమించుమని దావీదు నాతాను ప్రవక్త యొక్క గద్దింపును ఆయన స్వీకరించినట్లుగా, నాతాను ప్రవక్త వచ్చి నువ్వు పాపివి, నీవే ఆ పాపివి అన్నప్పుడు అవును నేనే అని చెప్పేసి ఆయన ఒప్పుకున్నట్లుగా అటువంటి మనస్సును మీరు మాకు దయచేయమని దేవా, మీ వాక్యము ద్వారా తండ్రి, మీ ఆత్మ ద్వారా తండ్రి మీరు మమ్మల్ని ఒప్పింప చేసినప్పుడు ఆ ఒప్పుకునే ఆ మనస్సును మీరు మాకు దయచేయండి. అలాగే తండ్రి, పరిశుద్ధ గ్రంథంలో నాయన మీ భక్తుల యొక్క జీవితంలో జరిగిన మంచిని మీరు రాసించారు. వాళ్ళ జీవితాలలో లోపాలు, బలహీనతలు కూడా మీరు రాసి పెట్టారు ప్రభువా. లోకంలో ఉన్న మనుషులు అనుకున్నట్లుగా బైబిల్ అది బూతు గ్రంథం కాదు, కానీ ప్రభువా అది జరిగిన సంఘటనలు, జరిగిన చరిత్ర ప్రభువా. లోకంలో ఉన్న మనుష్యులు వారిని గురించి పాఠ్య పుస్తకాల్లో రాసేటప్పుడు వారిలో ఉన్న మంచిని మాత్రమే రాయగలుగుతారు. వారిలో లోపాలు, బలహీనతలు ఎన్నో ఉన్నా వాటిని రాయలేరు ప్రభువా. బైబిల్లో ఉన్న భక్తుల్లో లోపాలు ఉండొచ్చు, బైబిల్లో ఉన్న భక్తులు పాపంలో పడిపోవచ్చేమో, కానీ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించిన దేవుడవైన నీలో ఏ లోపము లేదు ప్రభువా. ఆనాడు భూమి మీద ఉండగా నీ ప్రపంచానికి సవాలు విసిరారు ప్రభువా, నాలో లోపమున్నదని మీలో ఎవడు నిరూపించగలడని. ఇప్పటికీ ఎవడు కూడా నిరూపించలేకపోయాడు ప్రభువా. ఇక ముందున ఎవడు కూడా నిరూపించలేడు. నువ్వు పరిశుద్ధుడు ప్రభువా, నువ్వు సత్యవంతుడు ప్రభువా, నీవు పవిత్రుడు నా తండ్రి, నీవు నీతిమంతుడైన దేవుడు ప్రభువా. అంత గొప్ప దేవుడు అయిన మిమ్మల్ని మేము కలిగి ఉండే ధన్యత మీరు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం.
ప్రభు, దావీదు మనుషులకు చేసిన ప్రతి పాపము కూడా అది దేవునికి చేసిన పాపముతోనే సమానమని తాను ఒప్పింపబడి మీ సన్నిధిలోనికి వచ్చి ఆయన ఒప్పుకున్నట్లుగా, దేవా నీకే విరోధముగా, కేవలం నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నానని ఒప్పుకున్నట్లుగా తను మేము కూడా ఆ విధంగా ఒప్పుకోవడానికి మీ సహాయం మాకు దయచేయండి ప్రభువా. యోసేపు అన్నాడు, దేవునికి విరోధముగా ఇంత గొప్ప దుష్కార్యాన్ని ఎలా నేను జరిగించగలనని చెప్పేసి. తప్పిపోయిన కుమారుడు అన్నాడు, తండ్రి నీకును పరలోకమును వ్యతిరేకంగా నేను పాపం చేశాను. కాబట్టి ప్రభువా, మేము పాపం చేస్తున్న ప్రతిసారి మనుషులకు వ్యతిరేకంగా కాదు కానీ మీకే వ్యతిరేకంగా మేము పాపం చేస్తున్నామన్న ఆ సత్యాన్ని మేము గ్రహించి మీ యెడల భయభక్తులు కలిగి బ్రతుకుటకు మీ కృపను మాకు దయచేయమని వేడుకొనుచుంటున్నాం. అలాగే తండ్రి, మేము చేసే ప్రతి పాపానికి నువ్వు తీర్పు తీరుస్తావు, ప్రతి పాపమునకు నువ్వు శిక్ష విధిస్తావన్న సత్యాన్ని మీరు మాకు బోధించినందుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము. ప్రభువా, కొన్నిసార్లు మేము పాపం చేసిన వెంటనే మీరు మమ్మల్ని శిక్షిస్తారు, క్రమశిక్షణలో పెడతారు. తండ్రి, నేను ప్రేమించు వారిని గద్దించి శిక్షించుచున్నానని సెలవిస్తూ ఉన్నారు. అవును ప్రభువా, నువ్వు మా తండ్రివి, మేము మీ పిల్లలము గనుక నాయన, మేము దారి తప్పినప్పుడు, మీ మార్గము నుండి మేము తొలగిపోయినప్పుడు ప్రేమగల తండ్రిగా తండ్రి మీరు మమ్మల్ని శిక్షిస్తారు, క్రమశిక్షణ చేస్తారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, మాలో ఎవరము కూడా నీ చేత విడువబడిన వారిగా మేము ఉండకూడదు ప్రభువా. నీ ప్రేమలోనే మేము నిలిచి ఉండాలి, మీ క్రమశిక్షణలోనే మేము నిలిచి ఉండాలి ప్రభువా. అట్టి కృపను మీరు మాకు దయచేయండి తండ్రి. కొన్నిసార్లు నాయన తల్లిదండ్రులుగా మేము మా పిల్లలకు బోధించి విసిగి వేసారిపోయి వాళ్ళ కర్మానికి వారిని వదిలిపెట్టినట్లు ప్రభువా, మా ఎడల ఇంతవరకు కూడా మీ ఓపికను చూపెడుతూ మీరు మమ్మల్ని సహిస్తూ ఓర్చుకొనుచు మా ఎడల దీర్ఘశాంతము చూపిస్తూ ఇంకా మీ ప్రేమను మా మీద కుమ్మరిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీరు మమ్మల్ని విడవకుండా ఎడబాయకుండా శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని మీరు ప్రేమించుచున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఎన్నిసార్లు అవిధేయులుగా మారిపోయినా, ఎన్నిసార్లు మీ ఆత్మను మేము దుఃఖపెట్టినా, ఎన్నిసార్లు మీ నామానికి మేము అవమానకరంగా బ్రతికినా కూడా నాయన మీరు మమ్మల్ని విడిచిపెట్టలేదు. నాయన, శాశ్వతమైన ప్రేమతో మీరు మమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నారు, మమ్మల్ని సహిస్తూనే ఉన్నారు, మమ్మల్ని చేర్చుకుంటూనే ఉన్నారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అలాగే దావీదు ప్రభువా, నేను పాపములో పుట్టినవాడు నాయన, పాపములోనే నా తల్లి నన్ను గర్భంలో ధరించింది, నా స్వభావమే పాప స్వభావం దేవా, నా బుద్ధే పాప బుద్ధి, నా పాపానికి సంపూర్ణమైన బాధ్యత నాదే అని ఒప్పుకున్నాడు. కానీ ఆ పాపాన్ని ఎవరి మీదకో నెట్టివేయలేదు ప్రభువా. అనేక సందర్భాల్లో మేము పాపం చేస్తాము, కానీ దాన్ని సంపూర్ణమైన బాధ్యత, సంపూర్ణమైన కారణం మేమే అని ఒప్పుకొనకుండా అనేకసార్లు మనుషుల మీదకి దాన్ని నెట్టుతూ ఉంటాం, పరిస్థితుల మీదకి దాన్ని మేము నెట్టుతూ ఉంటాం, అపవాది మీదకి దాన్ని మేము నెడుతూ ఉంటాం. దయతో మమ్మల్ని క్షమించుమని దావీదులాగా మా పాపములకు సంపూర్ణమైన బాధ్యులు మేమే ప్రభువా అని మీ ఎదుట ఒప్పుకోవడానికి మీ కృప మాకు చూపించమని వేడుకొని ఉంటున్నాం. తండ్రి, ఆదాము అవ్వలు ఆ తప్పును వారి మీద ఉంచుకోలేదు, కానీ సాతాను మీదకి మోపారు. కానీ అటు సాతాను శిక్షించారు, వారిని కూడా శిక్షించారు ప్రభు. నాయన, ఈ మాటల నుంచి మేము పాఠాన్ని నేర్చుకోవడానికి మీ కృప చూపించండి ప్రభు. దావీదు ఎలాగైతే మీ సన్నిధిలోనికి వచ్చి, దేవా నన్ను పరిశుద్ధపరచవా, నన్ను శుద్ధీకరించవా, నా అతిక్రమలను నువ్వు తుడిచిపెట్టవా అని ప్రార్థించినట్లుగా, దేవా నా యందు శుద్ధ హృదయాన్ని కలగచేయవా అని ప్రార్థించినట్లుగా తండ్రి, ఎప్పుడైతే మా పాపం మాకు తెలియబడుతుందో, ఎప్పుడైతే మా పాపం గురించి మేము ఒప్పింపబడతామో, అప్పుడే మీ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థించగలుగుతాం ప్రభువా. ఒకవేళ మా పాపము గురించి మేము ఒప్పించబడకపోతే ఎప్పటికీ మీ పాదాల దగ్గరికి మేము రాలేం ప్రభువా. ఎప్పటికీ మీ పాదాల చెంత చేరి మమ్మల్ని క్షమించు దేవా, మమ్మల్ని పరిశుద్ధపరచు దేవా అని ప్రార్థించలేము నాయన. తండ్రి, దయతో మమ్మల్ని క్షమించమని అనేక సందర్భాలలో నాయన ఇంకనూ కూడా మేము కొన్ని విషయాల్లో పాపముల గురించి మేము ఒప్పింపబడకనే నాయన దాని విషయంలో నిర్లక్ష్యాన్ని బ్రతుకుతూ ఉంటుండగా మీరే కృప చూపించి ప్రతి పాపం విషయంలో ఒప్పింపును మాలో కలగచేసి మీ పాదాల చెంతకు చేరి వచ్చి పశ్చాత్తాపముతో కన్నీటితో మీ కృప కొరకు వేడుకునే వారిగా మమ్మల్ని బలపరిచి నడిపించమని వేడుకొని ఉంటున్నాం. తండ్రి, పాపం వల్ల కలిగే నష్టాలేంటో మాకు బోధించారు నాయన. మీ కనికరానికి మేము దూరమవుతామని, మా ప్రార్థన మీ సన్నిధికి చేరదని, ఆధ్యాత్మికంగా, భౌతికంగా, మానసికంగా మేము బలహీనులమైపోతామని, మీకు మీ సన్నిధికి మేము దూరం అయిపోతామని అయ్యా మీరు మమ్మల్ని హెచ్చరించారు నాయన. దయతో మమ్మల్ని క్షమించండి. మా అతిక్రమాలన్నీ కూడా ఈ మధ్యాహ్న కాల సమయంలో మేము ఒప్పుకుంటా ఉంటున్నాం.
దయతో మమ్మల్ని క్షమించి, నాయన మా పాపం నుంచి మమ్మల్ని విడిపించి, అయ్యా మీ పరిశుద్ధతలో మమ్మల్ని నిలువబెట్టమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. యేసయ్యా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ పరిశుద్ధమైన రక్తాన్ని మేము ఆశ్రయిస్తూ ఉంటున్నాం. క్రీస్తు రక్తం ప్రతి పాపము నుండి మమ్మల్ని విడిపిస్తుందని మీరు సెలవిచ్చారు. క్రీస్తు రక్తం సమస్తమైన దుర్నీతి నుండి విడిపిస్తుంది. క్రీస్తు రక్తం మమ్మల్ని పవిత్రపరుస్తుందని మీరు సెలవిచ్చారు. తండ్రి, మీ పరిశుద్ధమైన రక్తాన్ని మేము ఆశ్రయిస్తూ ఉంటున్నాం. మా అవిధేయత, మా పాపములు, మా దోషములు, మా తప్పిదములు మీ ఎదుట కప్పుకొనకుండా నాయన ఒప్పుకుంటా ఉంటున్నాం. దయతో మమ్మల్ని కనికరించి మా పాపములు మీరు క్షమించి, మీ కల్వరి శిలువ రక్తంలో మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచి తండ్రి మీ కనికరాన్ని పొందుకునే బిడ్డలుగా, మా ప్రార్థన మీ సన్నిధికి చేర్చబడి మీ చేత జవాబునందుకునే బిడ్డలుగా మీ కృప చేత బలపరచబడి మీ సన్నిధిలో జీవిస్తూ మీ చేత బలపరచబడుతూ మీ సాక్షులుగా జీవించగలుగుతూ మిమ్మల్ని గురించి లోకానికి సాక్ష్యం ఇచ్చేవారుగా, మీ సంఘ క్షేమాభివృద్ధి కొరకై ప్రయాసపడే బిడ్డలుగా, మీ రాజ్య వ్యాప్తి పనిలో పాలుపలు పాత్రులుగా మమ్మల్ని అందరినీ బలపరిచి వాడుకొనమని కృప కలిగిన మీ హస్తములకు మమ్ములను, మా కుటుంబాలను, స్థానిక సంఘ బిడ్డలందరినీ అప్పగిస్తూ యేసు క్రీస్తు సర్వశక్తుల నామములోనే ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.